సొంత పార్టీ ఎమ్మెల్యేలు నాయకులే మర్చిపోయేవారు. చాలా సందర్భాలలో సినీ ప్రముఖుల నుంచి రాజకీయ నేతల వరకు సీఎం పేరును గుర్తు ఉంచుకోలేని దుస్థితి. కానీ తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తానే సీఎం అన్న విషయాన్ని మర్చిపోయారు. జలసౌధంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని ప్రసంగించారు. దీనిపై సోషల్ మీడియాలో మీమ్స్ వైరల్ అవుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి తన ప్రసంగంలో రాష్ట్రంలోని సాగర్, శ్రీరామ్ సాగర్ తదితర ప్రాజెక్టుల పేర్లను ఉచ్చరించారు. అయితే హంద్రీనీవా కూడా telangana ప్రాజెక్టుని అంటూ రేవంత్ రెడ్డి వివరించడం ఇంజనీర్ల విస్మయానికి గురిచేసింది. ఏపీ ప్రాజెక్టులేవో telangana ప్రాజెక్టులేవో తెలియవా అంటూ ఇంజనీర్లు చర్చించుకుంటారు. నేను చాలా సందర్భాలలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, telangana రాష్ట్ర రాజకీయాలలో ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులలో గిట్ల ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు. ఏదైనా నీళ్లకు సంబంధించి తెలిసిన పరిస్థితి. ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, గత ముఖ్యమంత్రి తన్నీరు హరీష్ రావు, వి ప్రకాష్, ఇట్లా ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు. telangana రాష్ట్ర రాజకీయాలు చేస్తున్న వాళ్ళల్లో ఇక్కడి రాజకీయాలకు సంబంధించి తెలిసిన వ్యక్తులను ఇట్లా ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు. ఒకసారి మరి ముఖ్యమంత్రి ఏమన్నాడు లేదా కథ ఏంది అనేది మీరు వినాలి. మళ్ళీ ఏంది అంటే ఇదేదో సృష్టించిన అభూత కల్పన అయిపోతుంది. కాబట్టి ఒకసారి ముఖ్యమంత్రి ఏమన్నాడు వినుర్రి.
ప్రభుత్వం 10 సంవత్సరాలైనా 10 కిలోమీటర్ల టన్నెళ్లు తవ్వకపోవడం వల్ల మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే 10 ఏళ్ల నుంచి కదలకుండా టన్నెల్ పర్మిషన్లు ఉండడంతో
అర్థమైందా? నేను మళ్ళీ వీణ పెడతానా ఒకసారి మళ్ళీ నాడు.
ఈ ప్రభుత్వం 10 సంవత్సరాలైనా 10 కిలోమీటర్ల టన్నెళ్లు తవ్వకపోవడం వల్ల మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం
అంటే నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేది క్లారిటీ వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నెక్స్ట్ ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేది చాలా క్లారిటీ వచ్చింది. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద విపక్షాలకు మంచి మంచి అభిప్రాయం ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ నేతలలో కూడా మంచి అభిప్రాయం ఉంటుంది. ఎక్కడ కాంట్రవర్సీకి పోడు, ఎక్కడా కూడా విభేదాలకు తగాదాలకు ఆధిపత్య ధోరణికి వెళ్ళడు, పూర్తి స్థాయిలో అందరినీ సమన్వయం చేసుకుంటూ మంచి మనసుతో వెళ్తాడు. కాబట్టి ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి నెక్స్ట్ ముఖ్యమంత్రి అనే పేరు అంటే ముఖ్యమంత్రికి సంబంధించి ఒకసారి ఇక్కడ మళ్ళీ నూరి, మళ్ళీ ఒక్కసారి నూరి,
కదిలిస్తే ఈ ప్రభుత్వం 10 సంవత్సరాలైనా 10 కిలోమీటర్ల టన్నెళ్లు తవ్వకపోవడం వల్ల మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే 10 ఏళ్ల నుంచి కదలకుండా టన్నెల్ పర్మిషన్లు ఉండడంతో.
అది ముఖ్యమంత్రి గారు ఎవరండి? నెక్స్ట్ ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారండి. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ నెక్స్ట్ ముఖ్యమంత్రి దాని యొక్క ఏంది అంటే వాదన అదే అన్నట్టు. ఇక మళ్ళీ దీన్ని పట్టుకొని మీరు వేరే రకంగా కూడా బోకుర్రి, ఇది వాస్తవమైన విషయం. సో telangana లో ముఖ్యమంత్రి పేరు మర్చిపోవడంతో పాటు నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా క్లారిటీగా ఇచ్చిండు. అయితే తన పేరును మర్చిపోయిండని మీరు అనుకోవచ్చు, ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మళ్ళీ అన్ని ప్రాజెక్టులు కూడా పూర్తవుతాయని ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట. అది మీకు వేరే రకంగా అనిపించవచ్చు కానీ అది వాస్తవమైన విషయం.